హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను మా పక్కింట్లో ఒక పాప దగ్గరికి వెళ్తున్నాను. తనే ఈరోజు మన వీడియోలో గెస్ట్ అనమాట.
సరే వచ్చేసి ఇదిగోండి మన గెస్ట్. హాయ్ హాయ్ చెప్పు.
ఈ చిన్న పాప మనకి కొన్ని slokas చెప్తానందండి. సో అందుకని నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇలా చిన్నపిల్లలు ఇట్లా శ్లోకాలు చెప్తుంటే చాలా బాగుంటుంది కదా. మరి ఎవ్వరూ తప్పులు పట్టకుండా కొద్దిగా ఈ పాపని ఎంకరేజ్ చేయండి.
సరే, ఫ్రెండ్స్కి నేనేం చెప్పు, నేనేమేంటో చెప్పు వాళ్ళకి.
హస్విక.
హస్విక అంట. ఏ స్కూల్ నువ్వు?
రత్నం.
రత్నం స్కూలా? ఏ క్లాస్ చదువుతున్నావు?
First class.
First క్లాసా? అక్కడ ఇప్పుడు మీరు నువ్వేమి శ్లోకం చెప్తున్నావు? ఏ శ్లోకం చెప్తావు?
గణనాంత్వ.
గణనాంత్వ చెప్తావు. సరే, మనకి హస్విక గణనాంత్వ శ్లోకం చెప్తుంది, ఒకసారి మీరు కూడా చూసేసేయండి. చెప్పు.
గణనా గణనాంత్వ గణపతి గుంహవామహే కవిం కవీనాముపమశ్రవశ్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోది విసీద సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామా విత్రయవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి.
సూపర్. ఎవరు నేర్పించారు నీకు ఇంత బాగా చెప్పావు?
అమ్మమ్మ.
అమ్మమ్మ నేర్పించిందా? ఇంకేమొచ్చు నీకు? ఇంకేమన్నా వచ్చా? ఇంకేం రావా? వచ్చుగా, నీకు చాలా వచ్చు కదా. ఐగిరి నందిని పాడతావా?
kuchipudi slokas. అంజలిస్య కపోతస్య కర్కటః స్వస్తికస్తదా దోలాక్యస్య పుష్పపుటః ఉత్సంగో శివలింగకః కటకవర్ధనశ్చైవ కర్తరి స్వస్తికస్తదా దోలాక్యస్య అవహిష్టస్తచ్చేవత చతుర్వింశతి సంఖ్యాకः సంయుతः కవితాः కడాः. పతాకः త్రిపతాకోర్ధపతాకः కర్తరీముఖः మయూరాఖ్యో చంద్రస్య ప్యరాలః సుఖతుండకః ముష్టిస్య శిఖరాకస్య కపిక్తః కటకాముఖః సూచీ చంద్రకళపద్మకోశః సర్పశిరస్తదా మృగశీర్షః సింహముఖః కాంగూలాస్యలపద్మకః చతురు భ్రమరశ్చైవ హంసాస్య హంసపక్షకః సందంసో ముకులశ్చైవ తామ్రచూడత్రిశూలకః అష్టావింశతి హస్తానాం ఏవం నమామి వైగ్రమాన్.
గ్రీవబే.
గ్రీవభేదములు సుందరి తిరస్సిన పరివహిత నిభ్రకంపిత.
ఉమ్, గట్టిగా.
గజ్జల శ్లోకం.
ఉమ్.
కింకిణ్యః కంస విరచితః ఏకైకాంగులికాంతరం సుస్వరాస్య కురూపాక్ష్య సూక్ష్మనక్షత్ర దేవత పద్మియానిల సూత్రేణ గ్రంథిభిస్య దృణం పునః తతస్వయం శతం వామి పాదయోగో నాట్యకారిణి.
ఉమ్.
నవరసాలు శృంగార హాస్య కరుణ రౌద్రవీర భయానకః బీభత్సాద్భుత శాంతస్య నవనాట్యే రసాస్మృతః.
శ్లోకము.
సమముద్వాహిత అధోముఖ ఆలోలిత దుత కంపితం చ పరారుక్తం ఉక్షిప్తం పరివహితం నవనాకవిశాశిరస నాట్యశాస్త్రం విహారదః.
అంతే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.